Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం MADINA FABRICSకి వెళ్తున్నామండి. సో మీ అందరికి తెలిసిన MADINA FABRICS ఇంతకుముందు మనకి రీటైల్ షాప్ ఉండేది కదా, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు హోల్సేల్ షాప్ అయితే పెట్టారనమాట. మొత్తం హోల్సేల్, రీటైల్ అయితే ఉండదు. సో అది అడ్రస్ అయితే నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. మదీనా బిల్డింగ్ నుంచి స్ట్రేట్గా వెళ్ళిపోతే, అలాగే మనం చార్మినార్ వెళ్ళే రూట్లో స్ట్రేట్గా వెళ్ళిపోవాలండి. అక్కడ మనకి గుల్జార్ హౌస్ ఫౌంటైన్ వస్తుందన్నమాట. అక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. సో అడ్రస్ ఒకసారి క్లియర్గా చూసుకోండి, అర్థం కాకపోతే వాళ్ళకి కాల్ చేయండి, వాళ్ళు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇది గుల్జార్ హౌస్ ఫౌంటైన్ అనమాట. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. స్ట్రేట్గా వెళ్తే మనకు ఒక కమాన్ వస్తుందన్నమాట. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిపోతే రైట్ సైడ్ తీసుకున్నాక మనకి ఉర్దూ గల్లీ వస్తుంది. ఉర్దూ గల్లీలో కొంచెం ముందుకు వెళ్ళాక దర్గా ఉంటుంది. దాని ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఈషా ఎస్టేట్లో మనకి కింద పార్కింగ్ కూడా ఉంటుందండి. పార్కింగ్ కావాలనుకుంటే మీకు పార్కింగ్లో బైక్ అన్నా కార్ అన్నా ఏదన్నా పార్క్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి మనకి లోవర్ గ్రౌండ్లో లోపలికి వెళ్ళిపోతే లాస్ట్ షాపే అనమాట MADINA FABRICS. So MADINA FABRICS మీ అందరికీ తెలిసిందే కదా, చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి. నార్మల్గా రీటైల్లోనే మనకి చాలా తక్కువ ప్రైజెస్లో ఇస్తున్నారు, ఇప్పుడు హోల్సేల్లో ఇంకా తక్కువలో ఇస్తున్నారండి. సో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు కంపల్సరీగా ఒకసారి విజిట్ చేసి చూడండి. మండే ఓపెనింగ్ ఉంటుందన్నమాట. ఆ రోజు స్పెషల్ ఆఫర్స్ కూడా పెడుతున్నారండి. సో మీ అందరూ మండే విజిట్ చేసి తక్కువ ప్రైజెస్లో ఫ్యాబ్రిక్స్ తీసుకోవాలి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello viewers, welcome to my shop Madina Fabric World. ఇది కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం. ఇది మండే ఓపెనింగ్ ఉంది 12కి. ఇది ఇన్వైటింగ్ వీడియో ఉంది జస్ట్. ఇది బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ ఇన్ హైదరాబాద్. మీకు చాలా తక్కువ ప్రైస్లో ఫ్యాబ్రిక్ దొరుకుతాయి. మినిమం 5000 బిల్ చేయాలి. ఇది మాది మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాబ్రిక్, ఆల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటాయి. ఇది రేట్ అంటే చాలా తక్కువ ఉంటాయి. ఇది అడ్రస్ చెప్తా మీకు. Urdu Galli, Esa Estate, lower ground, shop number 24, 25. ఇది దర్గా ఆపోజిట్ ఉంటాయి ఇది షాప్. నీకు అన్ని షాప్లో కొన్ని వెరైటీ చూపిస్తా, మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా చూపిస్తాం. ఇది చూస్తున్నాం కదా వ్యూవర్స్, ఎన్న ఇది పెద్ద షాప్ ఉంది చాలా. ఇది మండే ఓపెనింగ్ ఉంది. వెరైటీ అయితే చాలా ఉంది. కొన్ని వెరైటీ చూపిస్తా మీకు చూడండి. ఇది ప్లెయిన్ నెట్లో, సాటిన్లో అన్ని కలర్ దొరుకుతాయి మీకు చూడండి. ఇది ప్లెయిన్ నెట్ ఉంది. మా దగ్గర 100 ఆఫ్ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది కేవలం 25 రూపీస్ మీటర్ అవైలబుల్ ఉంటాయి. ఇది కలర్స్ కూడా దీనిలో 100 కలర్స్ ఉంది. ఇంకా ప్లెయిన్ చినాన్ ఉంది అండ్ ప్లెయిన్ సాటిన్ కూడా ఉంది. ఇక్కడ చూడవచ్చు, ఇది అన్ని సాటిన్ కలర్స్ ఉంది. ఇది చూడండి, సాటిన్స్లో కూడా చాలా కలర్స్ ఉంది. ఇక చూడవచ్చు, 200 కలర్స్ అవైలబుల్ ఉంది మా దగ్గర. ఇంకా ప్లెయిన్ జార్జెట్ ఉంది. వర్క్లో కూడా చాలా ఫ్యాబ్రిక్ వచ్చింది మా దగ్గర. ఇగో ఇది చూడండి, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. ఇది చూడవచ్చు మీరు.
చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది ఇది. దీనిలో కలర్ డిజైన్ కూడా ఉంది, చాలా ఉంది చూడవచ్చు మీరు. వేరే వేరే డిజైన్స్ ఉంది. ఇది డిజైన్ చూడండి, ఇది మల్టీ డిజైన్ ఉంది. ఇది totally biggest wholesaler in manufacture in Hyderabad. చూడవచ్చు, చాలా మంచి డిజైన్ ఉంది, ప్రీమియం క్వాలిటీ కూడా ఉంది. ఇది మాకు ఓన్లీ మాత్రమే స్టార్టింగ్ 150 నుంచి స్టార్ట్ ఉంది. దీనిలో హెవీ వర్క్లో చూడవచ్చు మీరు. డిజైన్ కలర్స్ అయితే చాలా ఉంది. ఇంకా ఆర్గంజా కూడా ఉంది డిజిటల్ ప్రింట్లో చూడవచ్చు మీరు. Heavy digital heavy print only 50 రూపాయల మీటర్ ఉంటాయి. ఇది చూడండి, చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్ ఉంది చూడవచ్చు. ప్రీమియం క్వాలిటీలో కూడా ఇలా హ్యాండ్ వర్క్లో కూడా ఉంది వెరైటీ అవైలబుల్ చూడవచ్చు మీరు. ఇంకా నెట్లో కూడా ఉంది. వీడియోలో అయితే చాలా పెద్ద పెద్ద థాన్స్ ఉంటాయి చూడవచ్చు మీరు. ఇది మీరు అన్నీ కావాలి అన్నీ తీసుకోవచ్చు. ఇలా మల్టీలో కూడా ఉంటాయి చూడండి. ఇంకా ఆర్గంజా ఉంటాయి, వర్క్లో అయితే కూడా చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ చూస్తున్నా కదా మీరు, డైబల్లో ఉంది, బనారస్లో ఉంది, ఇంకా హ్యాండ్ వర్క్లో కూడా చాలా మంచి వచ్చింది కలెక్షన్ చూడవచ్చు ఇక్కడ మీరు. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో కూడా ఉంటాయి ఇది చూడండి. ఎవరైనా షాప్ ఉంది లేకుంటే ఎవరైనా బుటీక్ చేస్తూనే ఉంటే మాతోటి కాంటాక్ట్ చేయండి, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తాం మీకు. ఇది చూడండి, ఇంకా మల్టీలో కూడా ఉంది, ఇలా చూడవచ్చు. ఇంకా బనారస్ది కూడా ఉంది. ఇంకా జిమిచూ పైన వర్క్ కూడా ఉంది. ఇది చూడవచ్చు ఎంత హెవీ డిజైన్ ఉంది. వెరైటీ అయితే చాలా ఉంది మా దగ్గర. ఇగో జార్జెట్ పైన చూడవచ్చు. ఇంకా ఇప్పుడు చాలా నడుస్తుంది. డోలా సిల్క్లో కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర. ఇంకా చూడండి, ఇది ప్యూర్ డోలా సిల్క్ ఉంది, ఇది చూడవచ్చు. చాలా హెవీ హెవీ ఐటమ్స్ ఉంది, చాలా రకాలు ఉంది. ఇది చూడవచ్చు, జిమిచూ పైన హ్యాండ్ వర్క్ వస్తాయి చూడండి. ఇది ఇగో చూడవచ్చు, ఇది జిమిచూ పైన హ్యాండ్ వర్క్ ఉంది. ఇంత అంటే చాలా వెరైటీ ఇంకా వస్తూనే ఉంటాయి. ఇది చూడండి ఎంత హెవీ వర్క్ ఉంది ఇది కూడా. ఇంకా ఫ్యాన్సీ వెరైటీ అయితే చాలా ఉంది చూడవచ్చు. ఇంకా వెరైటీ వస్తూనే ఉంటాయి. ఇంకా ఏంటి అంటే ఎస్పెషల్ ఈ వీడియోలో కస్టమర్కి గిఫ్ట్స్ కూడా ఉంది, ఓపెనింగ్ అండ్ డిస్కౌంట్స్ కూడా ఉంది, అండ్ మీకు గిఫ్ట్స్ కూడా ఉంది. మినిమం 5000 బిల్ చేయాలి. ఇది చూడవచ్చు, ఇది కస్టమర్ స్టార్టింగ్ ఇది చూడవచ్చు. ఇది అన్ని కస్టమర్ గిఫ్ట్స్ కోసం పెట్టిన, ఇంకా స్టాక్ వస్తూనే ఉంటాయి.
మీకు ఇది వీడియో కోసం అంటే మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా టూర్ చేస్తా. ఇది అన్ని గిఫ్ట్స్ కూడా ఉంది, డిస్కౌంట్ ఉంది. గిఫ్ట్ అయితే మినిమం 5,000 తీసుకుంటే కూడా గిఫ్ట్ ఉంది, 1 lakh తీసుకుంటే కూడా గిఫ్ట్ ఉంది. మీరు 25,000 పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంది, ప్లస్ గిఫ్ట్ ఉంది, ప్లస్ 10 గ్రామ్ సిల్వర్ కాయిన్ ఉంది. 15,000 మీరు పర్చేస్ చేస్తే 5% డిస్కౌంట్, సిల్వర్ కాయిన్ ఉంది, ప్లస్ గిఫ్ట్ ఉంది. 1 lakh మీరు పర్చేస్ చేస్తే 10% డిస్కౌంట్ ఉంది, సిల్వర్ కాయిన్ ఉంది అండ్ గిఫ్ట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది చాలా మంచి యూస్ఫుల్ వీడియో ఉంది. రేట్ అయితే చూడవచ్చు, మీ దగ్గర చాలా తక్కువ ఉంటాయి. ఇంకా మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ది వీడియో చూపిస్తాం.
Hello viewers, welcome to Madina Fabric. ఇది చూడవచ్చు, Madinafabric యూనిట్కి వచ్చారు మీది. ఇది చూడవచ్చు స్టాక్ ఎంత ఉంది. ఇది Madinafabric యూనిట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, చూడవచ్చు మీరు. ఇది డిజైన్ చూడవచ్చు ఎంత మంచి ఉంది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. మా దగ్గర 3 crore 2 crore stock any time ఉంటాయి. చూడవచ్చు ఎంత స్టాక్ ఉంది. ఇక్కడ చూడండి స్టాక్, ఇక్కడ చూడండి స్టాక్ ఎంత ఉంది. మా దగ్గర 100 200 ప్లస్ డిజైన్స్ వెరైటీ అవైలబుల్ ఉంది, చూడవచ్చు మీరు. ఇక్కడ కూడా ఎంత స్టాక్ ఉంది చూడవచ్చు. ఇది చాలా స్టాక్ ఉంది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, బిగ్గెస్ట్ యూనిట్ ఉంది. ఇది ఇప్పుడు ఎట్లా రెడీ అవుతుంది, ఎట్లా ఫినిష్ అవుతుంది, ఏమేం వెరైటీ రెడీ చేస్తారు దాంట్లో మీకు మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ది టూర్ అన్నీ చూపిస్తాను మీకు. ఏం డిజైన్ చేస్తారు, ఏమేమి ఉంది వెరైటీ చూడవచ్చు మీరు. ఇక్కడ చూడవచ్చు, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. ఇది చూడవచ్చు, ఇది డిజైన్ చూడవచ్చు, బయట కూడా ఉంది, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది చూడండి, ఇది డిజైన్ చూడండి ఎంత మంచి ఉంది. దీనిలో 100 ఆఫ్ డిజైన్స్ ఉంది మీకు. ఇది హైదరాబాద్లో దొరుకుతాయి, JT tower upper ground shop number 9లో. ఇది Madina fabric unit manufacturing unit ఉంది. ఇక్కడ కూడా చూడవచ్చు, అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ఇగో ఇక్కడ చూడవచ్చు, ఇది మెటీరియల్ ఉంది, రా మెటీరియల్ ఇలా వస్తాయి, ట్రేడ్ది ఇలా సీక్వెన్స్ది వస్తాయి చూడవచ్చు. ఇది అన్నీ చేసి ఇగో ఇట్లా రెడీ ట్రేడ్ ఉండే, ఇది సీక్వెన్స్ ఉంది. ఇది మా పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది చూడవచ్చు. డైట్లో కూడా ఉంది. ఇగో డిజైన్స్ కూడా చూడవచ్చు మీరు. ఇగో చూడండి, స్పెషల్ మా వ్యూవర్స్కే మా యూనిట్ ఇప్పుడు టూర్ చేస్తా చూడండి ఎంత మషిన్ ఉంది. ఇక్కడ కూడా వర్క్ నడుస్తుంది చూడండి మీరు. మా దగ్గర 10 మషిన్ ఉంది చూడండి మీరు. ఇది చూడండి, ఇది దుపట్టా మషిన్ ఉంది. ఇగో చూడండి ఎంత మంచి వర్క్ అవుతుంది. ఇది నీకు మదీనా ఫ్యాబ్రిక్లో దొరుకుతాయి, ఓన్లీ హోల్సేల్ ప్రైస్లో. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది చూడవచ్చు. ఇక్కడ కూడా మషిన్ ఉంది, ఇది చూడవచ్చు. ఇక్కడ కూడా థ్రెడ్ ఉన్నాయి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఇది చూడవచ్చు. ఇది డోరీ వర్క్ ఉంది, ఇది కోటింగ్ డోరీ చూడండి. ఇది మెటీరియల్ ఉంది, రా మెటీరియల్. ఇది ప్లేన్ నెట్లో వేసి ఇట్లా రెడీ చేస్తారు చూడవచ్చు. ఇక్కడ కూడా మషిన్ ఉంది, ఇంకో ఇది చూడండి, వీళ్ళు డిజైన్ వేస్తారు, డిజైన్ వేసి ఇట్లా వర్క్ రెడీ అవుతుంది. ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా చాలా మంచి డిజైన్ ఉంది, ఇప్పుడు రెడీ అవుతుంది. ఇది మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మీకు ఏమైనా డిజైన్ కావాలంటే ఆర్డర్ కూడా ఇవ్వచ్చు మీరు. చాలా హెవీ డిజైన్ ఉంది. ఇక్కడ చూడండి, ఇది కూడా ఒక న్యూ డిజైన్ కాన్సెప్ట్ నడుస్తుంది ఇక్కడ. ఇది చాలా పెద్ద స్టోర్ ఉంది హైదరాబాద్లో. నీకు ఇది అన్ని డిజైన్ దొరుకుతాయి. మాతోటి కనెక్ట్ చేయండి, చాలా మంచి మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తాం మీకు. Thank you.
ఇది చూశారు కదా మా యూనిట్ ఎంత పెద్ద యూనిట్ ఉంది. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తా. మీకు ఎంత కావాలి ఎంత ఇస్తా. ఎస్పెషల్ ఈ వీడియో రెగ్యులర్ ఈ ఛానల్లో ఇస్తూనే ఉంటాయి, చాలా మంచి రెస్పాన్స్ వస్తాయి. ఇది రెగ్యులర్ 3-2 ఇయర్స్ నుంచి వేస్తున్నా. ఓన్లీ స్పెషల్ ఈ ఛానల్ వ్యూవర్స్కి ఎంత ఆఫర్ ఉంది. మీరు తొందరగా షాప్కి మండేకి విజిట్ చేయండి. ఇది ఇన్వైటింగ్ వీడియో ఉంది, గిఫ్ట్స్ కూడా ఉంది, సర్ప్రైజ్ అండ్ సిల్వర్ కాయిన్ కూడా ఉంది, డిస్కౌంట్స్ కూడా ఉంది. మినిమం 5000 పర్చేజ్ చేసుకోవచ్చు మీరు. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మీరు లేకుంటే షాప్ విజిట్ చేసి చూసుకోవచ్చు. చాలా మంచి మంచి వెరైటీ ఉంది. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. స్టాక్ అయితే చాలా ఉంది, మీకు చాలా తక్కువ ప్రైస్లో ఇస్తా. మండే ఖచ్చితంగా వచ్చింది మీరు. Thank you.